మాజీ మంత్రి, వైసీపీ నాయకురాలు విడదల రజనీకి ఏసీబీ షాక్ ఇచ్చింది. వైసీపీ హయాంలో పల్నాడు జిల్లా యడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని విలేజీ తనిఖీల విజిలెన్స్ తనిఖీల ముసుగులో బెదిరించి రూపాయలు రెండు పాయింట్ ఇరవై కోట్లు అక్రమంగా వసూలు చేశారనే అభియోగాలపై రజనీపై ఏసీబీ కేసు నమోదైంది. ఆమెతో పాటు నాటి గుంటూరు ఆర్ఈఈఓ, ఐపీఎస్ అధికారి పల్లెం జాషువా సహా మరికొందరిపై ఏసీబీ కేసు నమోదు చేసింది. లంచం తీసుకోవడం, అనుచిత లబ్ధి కలిగించడం, నేరపూరిత కుట్ర, బెదిరింపు తదితర చర్యలు అవినీతి నిరోధక చట్టంలోని ఏడు, ఏడు ఏ, ఐపీసీ మూడు వందల ఎనభై నాలుగు, నూట ఇరవై బి సహా పలు సెక్షన్లను చేర్చింది. ఈ కేసులో ఏ వన్గా vidadala rajini, ఏ టూగా ఐపీఎస్ పల్లెం జాషువా, ఏ త్రీగా vidadala rajini మరిది గోపి, ఏ ఫోర్గా రజని పీఏ దొడ్ల రామకృష్ణాయులుగా పేర్కొంది. బెదిరింపులపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కు తొలుత ఫిర్యాదు అందింది. దీంతో అప్పటికి ఏసీబీ డీజీ డీజీపీగా ఉన్న హరీష్ కుమార్ గుప్తాకు విచారణ చేపట్టి నివేదికను ప్రభుత్వానికి సమర్పించారు. ఆయన సిఫారసు మేరకు ఏసీబీ విచారణకు సర్కారు ఆదేశించింది. దీంతో A C B director general Atul Singh ప్రాథమిక దర్యాప్తులో ఆధారాలు లభించడంతో కేసు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు. సెప్టెంబర్ ఇరవై ఇరవైలో పల్నాడు జిల్లా యడ్లపాడు మండలం విశ్వనాథుని కండ్రిగ గ్రామంలోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యులను పిలిపించి vidadala rajini విజిలెన్స్ దాడులు జరగకుండా ఉండాలంటే ఆ డబ్బులివ్వాల్సిందేనని బెదిరించారని, రూపాయలు ఐదు కోట్లు డిమాండ్ చేశారని అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. అప్పటి Guntur regional vigilance and enforcement అధికారి ఐపీఎస్ అధికారి పల్లెం జాషువా తన బృందంతో స్టోన్ క్రషర్కు వెళ్లి తనిఖీల పేరుతో హడావుడి చేశారని, ఎవరూ ఫిర్యాదు చేయకుండానే విచారణకు వెళ్లారని, విజిలెన్స్ డీజీ అనుమతి కాకుండా కూడా తీసుకోలేదని ఏసీబీ అధికారులు పేర్కొన్నారు.